శుభాభివందనలు తెలియజేస్తూ నేను మీ యాదగిరి శేఖరరావు కరీంనగర్ హైదరాబాద్ నిజామాబాద్ మెదక్ పట్టభద్రుల స్వతంత్ర అభ్యర్థిని ముఖ్యంగా నిన్న రోజు కొరుట్ల షిరిడి సాయిబాబా టెంపుల్ సమీపంలో కార్ యాక్సిడెంట్ అయిన సంగతి మీ అందరికీ విదితమే ముఖ్యంగా భగవంతుడి దేవల్ల పట్టభద్రులు ప్రజలు అందరి దేవల్ల బతికి బయటపడడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ వారందరికీ కూడా చాలామంది నా గురించి కరస్పాండ్ మిత్రులు కావచ్చు బంధుమిత్రులు కావచ్చు శ్రేయోభిలాషులు కావచ్చు జర్నలిస్టులు కావచ్చు అనేకమంది నిరుద్యోగులు పట్టభద్రులంతా కూడా నా ఆరోగ్యం గురించి ఫోన్ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా మిత్రుల ద్వారా సమాచారాన్ని సేకరిస్తున్నందుకు చాలా అభినందిస్తూ ఉన్నాను ముఖ్యంగా వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను ఎందుకంటే ఒక స్వతంత్ర అభ్యర్థిగా గత ఎన్నో నెలల నుంచి తిరగడం ఈరోజు చిన్న యాక్సిడెంట్ అంటే మేజర్ యాక్సిడెంట్ అందులో చిన్న అంటే ఇబ్బంది కలగడం చిన్నగా ఫ్రాక్చర్ అవ్వడం అనేది అది బతికి బయటపడడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ అందరి ప్రేమలు ఇలాగే ఉండాలని చాలామంది నిన్నటి నుంచి వేల మంది నా యొక్క మిత్రులంతా కూడా పట్టబోధులంతా చూస్తూ ఉన్నారు ఏమైంది అని ఆరోగ్య పరిస్థితిని వెంట వెంట తెలుసుకుంటున్నందుకు మరొకసారి వారందరికీ కూడా ప్రత్యేక వందన అంటలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఎప్పటికీ అంటే ఈ వన్ టూ డేస్లో ఖచ్చితంగా రికవర్ అయ్యి మీ అందరినీ కూడా ప్రత్యక్షంగా కలుస్తా ఎప్పుడైతే అంటే హాస్పిటల్లో ఉండడం జరిగింది ఇప్పుడు ఇప్పటి నుంచి డిశ్చార్జ్ కాగానే ఖచ్చితంగా అందరినీ కలిసి బాధను అంతా కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను మరి ఈ సందర్భంగా ఆ దేవునికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను ప్రత్యేక వందనాలు తెలియజేస్తాను ఎందుకంటే యాక్సిడెంట్ అనేది చాలా మేజర్ దీనిలో బతికి పెట్టడం అనేది నేను అదృష్టంగానే భావిస్తూ ఉన్నాను మరి మీ అందరి ప్రేమ కూడా ఇలానే ఉండాలని కోరుతూ ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్స్ సందర్భంగా ఏంటంటే చాలామందికి తెలియదు కాబట్టి ఏమైందో ఏమైందో అని చెప్తా ఉన్నాను ప్రెస్మిత్రులందరూ కూడా కొంచెం ఇదంతా ఈ యొక్క ఏదైతే కాన్స్ ఆదిలాబాద్ కరీంనగర్ నిజామాద మీద ప్రతి ఒక్కరు కూడా తెలియాల్సింది ఎందుకంటే ఫోన్లు బాగా వస్తా ఉన్నాయి ప్రతి ఫోన్కు నేను అంటే వేల మంది చేస్తూ ఉన్నారు మరి వాళ్ళందరూ కూడా నేను ఆరోగ్యంగా ఉన్నానని తెలియడం కోసమే ఒక ప్రెస్ ద్వారా తెలియాలని ప్రెస్ బూత్తులు కూడా వేడుకుంటా ఉన్నాను దీన్ని నేను చాలా బాగున్నాను వెంటనే నా ఆరోగ్యం పరిస్థితి మెరుగవుతుంది మెరుగగానే మీ అందరు కూడా కలుస్తా ఖచ్చితంగా ఈ నెల ఈ ఇరవై ఏడవ తేదీ ఉన్నాయి అందరూ కూడా ఖచ్చితంగా ఓటు వేసి ఇచ్చేయాలని కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎక్కడక్కడ నాలుగు జిల్లాల్లో దాదాపు రెండు వందల డెబ్భై ఒక్క బూత్లలో బూత్ కంపెనీలు వేయడం జరిగింది అవన్నీ కూడా మా యొక్క నెట్వర్క్ ఎవరైతే ఉన్నారో బాధ్యులు కన్వీనర్లు కో కన్వీనర్లు దానికి సంబంధించిన ఏదైతే ఈ ఎలక్షన్ సంబంధించిన ప్రాసెస్ సంబంధించిన అంతా కూడా దాని ఎలక్షన్ ఏజెంటు అలాగే నిర్వాహకులు చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా దీన్ని చూస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ కూడా కంప్లీట్ అవుతుంది కంప్లీట్ ఆల్రెడీ కంప్లీట్ అయి ఉన్నది ఎట్టి పర్సెంట్ ప్రాసెస్ ఆగదు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉన్నారు ప్రాసెస్ ఏదైనా నడుస్తూ ఉన్నది నేను కూడా వెంటనే కొద్ది గంటల్లోనే బయటకు వెళ్ళి ప్రత్యక్షంగా అందరినీ కూడా అవసరమైన ఫోన్ ద్వారా కలవడం ఏదో ఒకటి